I lose nothing because I own nothing అని చెప్పి చెప్తారు. సో ఇవాళ ఇరాన్ పరిస్థితి చూశారు అనుకోండి, సరిగ్గా వాళ్ళు ఇలాంటి ఒక యుద్ధ నీతిని అవలంబిస్తున్నారు. అంటే మీరు గమనించారనుకోండి, ఇరాన్ అనబడే దేశం మీద గత ఇరవై ఇరవై ఐదేళ్ల నుంచి అమెరికా వాడు శాంక్షన్స్ విధించి ఉన్నాడు. అంటే ఎక్కడా కూడా ఇరాన్ వ్యాపారము చెయ్యని విధంగా, అంటే అమెరికన్ డాలర్ను వాళ్ళు ఎక్కడా వాడలేరు. అలాంటి ఒక క్రిటికల్ సిట్యువేషన్లో ఈరాన్ని అమెరికా వాడు పడేశాడు. అయినా కూడా ఇవాళ ఇరాన్ అనబడే దేశము సర్వైవ్ అయ్యింది. ఈరోజు ఇజ్రాయెల్ లాంటి ఒక శక్తివంతమైన దేశం ముందు నిలబడి నేను నీతో యుద్ధము చెయ్యగలను, నిన్ను ఓడించగలను అని చెప్పి వాళ్ళు శపథం చేస్తున్నారు. సో ఇక్కడ ఇరాన్ యొక్క యుద్ధ నీతిని మీరు గమనించారు అనుకోండి, you will be shocked అండి. ఫస్ట్ విషయం ఏంటంటే అమెరికా యొక్క స్టాక్ మార్కెట్ మీరు ఎక్కడైనా చూడండి, మీకు అమెరికా ఒక భారీ రిసెషన్లోకి వెళ్ళబోతుందని చెప్పి మీకు వార్తలు. స్వయంగా డొనాల్డ్ ట్రంప్ గారు ఏం మాట్లాడుతున్నారు, రేపు నేను అమెరికాకు అధ్యక్షుడిని అవుతాను, కానీ నా దేశం ఇలాంటి ఒక ఆర్థిక మాంద్యంలో ఉంటే నేను ఎలాగ ఈ దేశాన్ని రన్ చెయ్యగలను? కారణం ఏమిటి? ఒకే ఒక ఇరాన్, ఎక్కడో మూల ఉండే ఒక చిన్న దేశము, వాళ్ళ అమెరికా లాంటి అగ్రరాజ్యాన్ని గడగడలాడిస్తున్నారు. నిన్న మాట్లాడాం, అల్ ఆజాద్ అనబడే ఎయిర్ బేసు మీద చాలా పెద్ద లెవెల్లో దాడులు జరిగాయి. సో ఈరోజు అందరూ మాట్లాడే విషయం ఈరాన్లో భారీ పేలుళ్ళు జరిగాయి. సో ఇది ఇజ్రాయెల్ వాళ్లే చేశారా, అమెరికాకు సంబంధించిన సిఐఏ వాళ్ళు చేయించారా అంటే, సింపుల్గా ఇరాన్ వాళ్ళు ఏం మాట్లాడుతున్నారు అంటే, మేము చాలా పెద్ద మిలిటరీ డ్రిల్లో ఉన్నాము, మేము చాలా పెద్ద ఒక ఈవెంట్ చెయ్యబోతున్నాము, దానికి రిహార్సల్ అనేదే ఈ పేలుళ్ళు శబ్దాలు, కాబట్టి పౌరుల్లారా భయపడకండి, మనము ఒక యుద్ధ క్షేత్రంలో ఉన్నాము, మన శత్రువుని ఎదుర్కోవాలి అంటే మన ఆయుధాలంతా కూడా చాలా చాలా శక్తివంతంగా ఉండాలి, దానికి సంబంధించిన రిహార్సల్స్ ఇవాళ మనము ఈరాన్లో నిర్వహిస్తున్నాము. ఇది ఎలా ఉందంటే ఆల్ అడ్వాంటేజ్ ఇరాన్, మీకు అమెరికా ఇజ్రాయెల్ చాలా ఇబ్బందుల్లో ఉన్నట్టుగా ఒక పిక్చర్ని వీళ్ళు క్రియేట్ చేస్తున్నారండి. దీన్ని మీరు సైకాలజికల్ వార్ఫేర్ అనొచ్చు, లేదా యుద్ధము యుద్ధము అనే ఆ మాట ఇరాన్ ఇజ్రాయెల్ మీద దాడులు చెయ్యబోతుంది. జస్ట్ ఈ చిన్న ఆలోచన, అమెరికాలో స్టాక్ మార్కెట్ ఒక్కసారి మీరు అబ్జర్వ్ చేయండి, చాలా చాలా ఘోరమైన సిచ్యువేషన్లో వాళ్ళు ఉన్నారు. సో ఇదేమైనా ఉత్తి ఉత్తి మాటలా అంటే ఇరాన్ ఏం చేస్తుంది, ఇవాళ నేను ఈ వీడియో మాట్లాడుతున్న టైంలో Organisation of Islamic Cooperation, so వీళ్ళకి సంబంధించిన ఒక ఎమర్జెన్సీ మీటింగ్కి వీళ్ళు పిలుపునిచ్చారు. చాలా దేశాలు కూడా వచ్చి మాట్లాడడానికి సిద్ధంగా ఉన్నారు. ఎందుకు? రేపు మేము యుద్ధంలోకి వెళ్ళేము అంటే మీ సపోర్ట్ ఎవరి వైపు?
ఇవాళ మీరు ఒక సౌదీ అరేబియా అనండి, యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ అనండి, వీళ్ళ ఆఫీసుల్లో అంటే వీళ్ళ అఫీషియల్ హౌసెస్ ఎక్కడైనా చూడండి, అక్కడ వాడుతున్న సిస్టమ్స్ అంతా కూడా ఇజ్రాయెల్ వాళ్ళు ఇచ్చినవి. ఇజ్రాయెల్ వాళ్ళ సాఫ్ట్వేర్, ఇజ్రాయెల్ వాళ్ళ హార్డ్వేరే వీళ్ళు వాడుతున్నారు. అలాంటి ఇజ్రాయెల్తో గొడవ పడడం వలన తమ యావత్ సిస్టమ్స్ని ఎవరో ఒకళ్ళు హ్యాక్ చేయొచ్చు, టోటల్ గవర్నెన్స్ అనేది ఆగిపోవచ్చు. అలాంటి పరిస్థితుల్లో సౌదీ అరేబియాను మీకు యునైటెడ్ అరబ్ ఎమిరేట్స్ వీళ్ళు ఇజ్రాయెల్ను శత్రువుగా భావించడము కరెక్ట్ కాదు. కాబట్టి సౌదీ అరేబియా ఏమంటుంది, ఇరాన్ నుంచి మిజైల్స్ వచ్చినా ఇజ్రాయెల్ వైపు నుంచి మిజైల్స్ వచ్చినా మా ఎయిర్ స్పేస్ను ఎవరు వాడకూడదు. ఒకవేళ అలాంటి రాకెట్లు వస్తే, ప్రొజెక్టైల్స్ వస్తే మేము వాటి మీద దాడులు చేసి మేము వాటిని ధ్వంసము చేస్తాము, మేము న్యూట్రల్గా ఉన్నాము. నిన్న మాట్లాడాం ఈజిప్ట్, జార్డాన్ ఏదైతే మాట్లాడుతున్నారో ఇవాళ Saudi Arabia, United Arab Emirates కూడా మాట్లాడుతున్నారు. కానీ నాకు అర్థమైన విషయం ఏంటంటే ఇరాన్ పకడ్బందీగా, అంటే ఇదంతా కూడా మీరు గమనించారనుకోండి, రష్యా వాళ్ళ ఇన్పుట్స్ లాగే నాకు ఉంది. రష్యా వాళ్ళు అమెరికా మీద పగ తీర్చుకోవడానికి దీనిని ఒక గొప్ప అవకాశంగా భావిస్తున్నారు. ఎందుకు? మీకు యుక్రెయిన్ అనబడే దేశాన్ని చూపించి మీకు అమెరికా, నాటో వాళ్ళు రష్యాను ఎన్ని విధాలుగా ఇబ్బందులు పెట్టారు. ఇవాళ ఈరాన్ని చూపించి రష్యా ఇదే పని చెయ్యబోతుంది. టోటల్గా అమెరికా యొక్క స్టాక్ మార్కెట్ కుప్ప కూలిపోవడము మనం ప్రతిరోజు చూస్తున్నాం. ఇంకొక నిజము చెప్పాలి అంటే మనము ముంబై స్టాక్ ఎక్స్చేంజ్ అంటాము, న్యూయార్క్ స్టాక్ ఎక్స్చేంజ్ గురించి మాట్లాడతాము, షాంఘాయ్ స్టాక్ మార్కెట్ గురించి కూడా డిస్కస్ చేస్తాం. కానీ ఎవరూ మాట్లాడని విషయం ఏమిటి, ఇజ్రాయెల్ యొక్క స్టాక్స్, ఇజ్రాయెల్ యొక్క షేర్స్. ఈ రోజు ప్రపంచములో ఏ ఒక కంపెనీ కూడా, దిగ్గజ కంపెనీ అనండి, చిన్న కంపెనీ అనండి, ఎవరూ కూడా ఇజ్రాయెల్ మీద పెట్టుబడులు పెట్టడానికి రెడీగా లేరండి. ఇదే ఇరాన్ యొక్క విజయము అని చెప్పి వాళ్ళ సుప్రీం లీడర్, ఒక్క బాంబు మేము ఇప్పటిదాకా వెయ్యలేదు, చిన్నా చితకా దాడులు మా ప్రాక్సీస్ చేస్తున్నారు, మీకు అది హిజ్బుల్లా అనండి, హమాస్ అనండి, కంటిన్యూస్గా చేస్తూనే ఉన్నాము. ఎంతోమంది ఇజ్రాయెల్ డిఫెన్స్ ఫోర్సెస్కి సంబంధించిన సైనికులు మరణిస్తున్నారు. కానీ ఇవాళ వరకు ఇరాన్ డైరెక్ట్గా యుద్ధంలోకి వచ్చిందా అంటే లేదు. కానీ ఆల్రెడీ మేము విజయాన్ని సాధించేసాము. అమెరికా స్టాక్ మార్కెట్ చూడండి, ఇజ్రాయెల్ వాళ్ళ ఎకనామిక్ కండిషన్స్ చూడండి, ఎటువంటి పెట్టుబడులు లేవు. మీకు ఎవరూ కూడా ఇజ్రాయెల్ని నమ్మి రేపు మీరు ఈ ప్రాజెక్ట్ చెయ్యండి అని చెప్పి చెప్పనే చెప్పరు. అలాంటి ఒక దారుణమైన సిచ్యువేషన్లో the weakest పాయింట్లో ఇజ్రాయెల్ వాళ్ళు ఉన్నారు. అమెరికా కూడా మెల్లమెల్లగా ఆ సిచ్యువేషన్లోకే వెళుతుంది. ఇదంతా కూడా ఎవరు చేస్తున్నారు?
ఇరాన్ యొక్క యుద్ధ నీతి, యుద్ధమే చెయ్యకుండా యుద్ధాన్ని ఎలా గెలవాలి అనేదే ఇదంతా. ఇరాన్ లాంటి ఒక దేశానికి వాళ్ళ సుప్రీం లీడర్కి ఇంతంత పెద్ద స్ట్రాటజీస్ తెలియదండి. రష్యా వాళ్ళు పనిగట్టుకొని వాళ్ళ సెక్యూరిటీ కౌన్సిల్ చీఫ్ మీకు సెర్గే షోగు, ఈయన ఇలాంటి ఒక ప్రణాళిక మేము ఆలోచించింది ఇది, నువ్వు ఇమీడియట్గా యుద్ధము చెయ్యకు, యుద్ధము చేస్తున్నాము చేస్తున్నామని చెప్పి సైకాలజికల్గా వాళ్ళని దెబ్బ కొట్టు. హిజ్బుల్లా వాళ్ళు ఎలాగో దాడులు చేస్తూనే ఉన్నారు, కానీ నీ యుద్ధము ఎలా ఉండాలి అంటే అంటే చెయ్యని యుద్ధము ఎలా ఉండాలంటే ఒకవైపు అమెరికా వాళ్ళు, ఇంకొక వైపు ఇజ్రాయెల్ వాళ్ళు గడగడ వణికిపోవాలి. అలాంటి ఒక స్ట్రాటజీ, అలాంటి ఒక క్యాంపెయిన్, అలాంటి ఒక ప్రాపగాండా నువ్వు చెయ్యి అంటే వంద శాతము ఈ రిజల్ట్స్ మనకు కనిపిస్తున్నాయండి. అమెరికాలో ఒక మేజర్ రిసెషన్ రాబోతుంది. ఎందుకు? అమెరికన్స్ యుద్ధాన్ని ఇష్టపడడం లేదు. ఇజ్రాయెల్ చేస్తున్న యుద్ధాన్ని మీకు అమెరికా వాళ్ళు ఎవరూ కూడా ఇష్టపడడం లేదు. కాబట్టే ఈసారి జో బైడెన్ లేదా ఆయన పార్టీ మీకు రూలింగ్లోకి వచ్చే అవకాశమే లేదు. డొనాల్డ్ ట్రంప్కే వంద శాతము అవకాశాలు వాళ్ళు ఇస్తారు. ఎందుకంటే డొనాల్డ్ ట్రంప్ వస్తే వెంటనే యుద్ధం ఆగిపోతుంది, మళ్ళీ ఒక న్యూ నార్మల్ని మనం చూస్తామని చెప్పి ప్రపంచమంతా ఎదురు చూస్తుంది. కానీ మీరు చెప్పండి, ఇరాన్ వాళ్ళు ఒక్క బాంబు కూడా ఇంకా వెయ్యలేదండి. మీకు సెవెంటీ టూ అవర్స్ అన్నారు, ఫార్టీ ఎయిట్ అవర్స్ అన్నారు, ట్వంటీ ఫోర్ అవర్స్ అన్నారు. విత్ ఇన్ అవర్స్ ఎవరు స్వయంగా అమెరికా పూర్వ అధ్యక్షుడు చెప్తున్నాడు, ఈ రోజు రాత్రి ఒక్క ఎయిర్ బేస్ మీద చాలా పెద్ద లెవెల్లో భారీ దాడులు చేశారు, తర్వాత మళ్ళీ కామ్ అయిపోయారు. కానీ ఏమంటున్నారు, ఆల్రెడీ మేము యుద్ధాన్ని గెలిచేసామండి, అమెరికా వాళ్ళ పాపం పండింది, వాళ్ళ స్టాక్ మార్కెట్స్ అంతా కూడా కుప్ప కూలిపోతున్నాయి, కావాలంటే మీరు చూడండి అంటే ఇరాన్కి ఇంత తెలివితేటలు ఎలా వచ్చాయి? ఎవరి ఫీడింగ్ అంతా ఇస్తున్నారు? ఆచితూచి అడుగు వెయ్యి, ఎప్పుడు కొట్టాలో అప్పుడు కొట్టు. ఇవాళ రష్యా వాళ్ళు ఏం మాట్లాడారు? మేము మిలిటరీ డ్రిల్స్ మిలిటరీ డ్రిల్స్ అన్నారు. సడన్గా యుక్రెయిన్ మీద వీళ్ళు యుద్ధము ప్రకటించారు, ఎవరు ఊహించలేదు. అలాంటి ఒక స్ట్రాటజీ నువ్వు అనుకరించు, ఎక్కడా ముందే చెప్పకు, నువ్వు యుద్ధము చేస్తాము చేస్తామను ఒక్కరోజు ఇజ్రాయెల్ మీద విరుచుకుపడు అని చెప్పి రష్యా వాళ్ళు ఇచ్చే ఇన్పుట్సేనా? మీకు కూడా ఇదే అర్థమైందా? నేనైతే ఇన్ని వీడియోస్ ఇంత రీసెర్చ్ చేస్తున్నప్పుడు నాకు అర్థమైంది, ఇరాన్ వాళ్ళు పకడ్బందీ ప్లాన్తో ఈ పనులన్నీ చేస్తున్నారని అర్థమైంది. మరి మీరు ఎలా ఊహిస్తున్నారు? ఇరాన్ సడన్గా ఒకరోజు ఇజ్రాయెల్ మీద దాడులు చేస్తుందని మీరు అనుకుంటున్నారా? కామెంట్స్లో రాయండి. మళ్ళీ వచ్చే వీడియోలో కలుద్దాం. జై హింద్.